హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఈ పేలాలు అనేవి మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే మీరు కూడా ఇలా పేలాలు అనేవి ఇంట్లోనే చేసుకుని హెల్తీగా అనేది తినవచ్చు. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, చిన్న చిన్న టిప్స్ అనేవి చెప్తూ ఉంటాను. ఒక కప్పు జొన్నలను అయితే తీసుకోండి. దానికోసం నాలుగు కప్పుల వరకు వాటర్ని అయితే అందులో వేసుకోండి. ఆ వాటర్ని మనకి మరగాలన్నమాట. వాటర్ అనేది మరిగిన తర్వాత కొద్దిగా, అంటే బాగా మరగడం కాదు, కొద్దిగా గోరువెచ్చకన్నా కొంచెం వేడి అనేది వచ్చిన తర్వాత ఆ జొన్నలు అనేవి అందులో వేసి మనం కలిపితే దాంట్లో ఉన్న చిన్న చిన్న తప్పై అనేవి ఉంటాయి కదా జొన్నలు, అవి అనేవి మనకి పైకి తేలుతాయి. అవి అనేది జాలి గరిటతో తీసేసేయండి, లేకపోతే అవి మాడిపోతాయి అన్నమాట. తర్వాత మనం కొద్దిగా నీళ్ళు అనేవి కూడా మసిలినట్లు ఒక చిన్న చిన్న బుడగల్లాగా వస్తాయి కదా లోపల, అలా వచ్చేంత వరకు మనం స్టవ్ మీద అయితే ఉంచి తర్వాత ఒక జాలి గిన్నెలోకి అయితే మనం వాటర్ని అంతా వంపేసుకోవాలి. వాటర్ అనేవి ఏమీ లేకుండా మనం వంపుకొని మనం ఒక క్లాత్ మీద అయితే వీటిని వేసుకోవాలి. ఒక పొడి క్లాత్ మీద మనం ఎండలో కాదు, మనం ఇంట్లోనే నీడనే ఆరబెట్టుకోవాలి వీటిని. ఫ్యాన్ కింద ఓవర్ నైట్ అన్నా పెట్టుకోండి, లేకపోతే ఒక టూ త్రీ అవర్స్ వరకు మనం వీటిని ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. ఎండలో మాత్రం ఆరబెట్టుకోవద్దు, ఫ్యాన్ కింద మాత్రమే నీడలోనే ఆరబెట్టుకోండి. ఇలా టూ అవర్స్ అయితే నేను నానబెట్టాను. టూ అవర్స్ తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. మనం పొయ్యి మీద అనేది మీకు మందపాటి గిన్నె కుక్కర్ అనేది పెట్టుకోండి. కుక్కర్ అనేది హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఒక గంటెడు అనేది మనం ఈ జొన్నలు అనేవి వేసుకోవాలి. మనం సిమ్లో పెట్టి ఒక వన్ మినిట్ వరకు ఇలా కలుపుతూనే మనం వీటిని వేయించాలి. సిమ్లో మాత్రమే ఉంచాలి. తర్వాత మనకి కొద్దిగా ఒక నిమిషం అయిన తర్వాత హై ఫ్లేమ్లో కానీ పెట్టండి. పెట్టగానే మనకి ఈ జొన్నలు అనేవి పేలటం స్టార్ట్ అవుతాయి. చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి. అలా స్టార్ట్ అవుతున్నప్పుడు మనం దీని మీద మూత అనేది పెట్టుకోవాలి. మూత పెట్టుకుని టూ సెకండ్స్కి ఒకసారి మనం కింద ఉన్న కుక్కర్ని అయితే పైకి కిందికి కలుపుతూ ఉండాలి. అప్పుడే అడుగును కూడా మనకి మొత్తం పూర్తిగా అనేది పేలాల్లాగా అవుతాయి. ఈ విధంగా అయితే పేలాలు అయినవి చూసారు కదా, మనకు అలా అలా చిటపట అన్నప్పుడు మూత పెట్టుకుంటే మనకి ఇలా పేలాలు అనేవి రెడీ అయిపోతాయి. ఖచ్చితంగా టూ సెకండ్కి ఒకసారి మనం కుక్కర్ని అయితే అలా కలపాలి. అప్పుడే మొత్తం అన్ని పేలాలుగా అయితే రెడీ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.